కళాకారులు చెప్పేటువంటి విషయాలు వినాలి. అదేవిధంగా కొన్ని పాటల రూపకంగా మరి దోమల వల్ల ఎలాంటి రోగాలు వస్తావో మరి పద్మ మేడం మన ముందుకు. అదేవిధంగా ఈరోజు పిల్లల దినోత్సవం, మరి చిల్డ్రన్ డే కనుక వాటి తద్తర్వాత మరి ఈ పాట తర్వాత మరి మరో పాట పాడుకుందాం అమ్మ.
బాలల దినోత్సవం సందర్భంగా చిన్న బాలల గురించి ఒక పాటతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. సూర్యుడై ఎలగాలి, చంద్రుడై ఎదగాలి, సూర్యుడై ఎలగాలి, చంద్రుడై ఎదగాలి, చీకటి మన పల్లెల్లో నా చిన్న వెలుగుల్ని పంచాలి రా కన్నా, చిన్న వెలుగుల్ని పంచాలి రా కన్నా. చిన్ని చిన్ని అడుగులతో గుండెలపై మీరు ఆడుతూ ఉంటే, చిన్ని చిన్ని అడుగులతో గుండెలపై మీరు ఆడుతూ ఉంటే, పండు వెన్నెల కాసినట్లాయరా, జాబిలిని చూసినట్లాయరా, చిన్న జాబిలిని చూసినట్లాయరా. సూర్యుడై ఎలగాలి, చంద్రుడై ఎదగాలి, సూర్యుడై ఎదగాలి, చంద్రుడై ఎదగాలి, చీకటి మన పల్లెల్లో నా చిన్న వెలుగుల్ని పంచాలి రా కన్నా. వచ్చిరాని పలుకులతో ముద్దు మాటలు చెప్పుతూ ఉంటే, వచ్చిరాని పలుకులతో ముద్దు మాటలు చెప్పుతూ ఉంటే, ముద్ద బంతి విరిసినట్లాయరా, కోయిలమ్మ కూసినట్లాయరా, చిన్న కోయిలమ్మ కూసినట్లాయరా. సూర్యుడై ఎదగాలి, చంద్రుడై ఎదగాలి, సూర్యుడై ఎదగాలి, చంద్రుడై ఎదగాలి, చీకటి మన పల్లెల్లో నా చిన్న వెలుగులే పంచాలిరా కన్నా, చిన్న వెలుగులే పంచాలిరా కన్నా. పలక సంకన పెట్టి బడికి పోతానమ్మా అంటే, పలక సంకన పెట్టి బడికి పోతానమ్మా అంటే, ఎతలన్నీ తీరినట్లాయరా, ఎదవు పొంగినట్లాయరా, చిన్న ఎదవు పొంగినట్లాయరా.
సూర్యుడై ఎలగాలి, చంద్రుడై ఎదగాలి, సూర్యుడై ఎలగాలి, చంద్రుడై ఎదగాలి. చీకటి మన పల్లెల్లో నా చిన్న, వెలుగుల్నే పంచాలి రా కన్నా చిన్న, వెలుగుల్నే పంచాలి రా కన్నా చిన్న, వెలుగుల్నే పంచాలి రా కన్నా.